ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో ఈరోజు నుండి కొత్త రూల్స్ పాటించకపోతే శిక్షలు తప్పనిసరి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం కూడా ప్రతి ఒక్కటి కూడా వీడియోస్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో 117 మున్సిపాలిటీలకు, అదేవిధంగా 7 మున్సిపల్ కార్పొరేషన్లకి కూడా ఎన్నికల నగారాన మోగింది. ఎన్నికల కోడ్ ఈ రోజు నుంచి అమలులోకి అయితే వస్తుంది. ఈ నెల 30వ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ, అదేవిధంగా ఫిబ్రవరి 11వ తేదీన పోలింగ్, ఫిబ్రవరి 13వ తేదీన కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. అయితే ఎన్నికల కోడ్ ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిన కారణం దృష్ట్యా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకుల యొక్క ఫ్లెక్సీలు, అదేవిధంగా రాజకీయ నాయకుల యొక్క విగ్రహాలు, అదేవిధంగా ఓటర్లను ప్రభావితం చేసే ప్రతి ఒక్క అంశాలను కూడా తొలగిస్తున్నట్టు బల్దియా అధికారులు అయితే తొలగిస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. ముఖ్యంగా పరిమితికి మించి నగదు లావాదేవీలు మనం నిర్వహించినట్లయితే దానికి సంబంధించిన వివరాలు అందించాలి. అదేవిధంగా నగదును ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతంకి ఫిజికల్గా అనగా చేతిలో లేదా బస్సులో పట్టుకొని వెళ్ళేటప్పుడు దానికి సంబంధించిన పత్రాలను రెడీగా పెట్టుకుంటే ఆ డబ్బులకు ఎలాంటి హాని జరగదు. ఒకవేళ పరిమితికి మించి నగదు ఎక్కువగా ఉన్నట్లయితే సీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సందర్భంగా ఏవైనా అవాంఛనీయ కార్యక్రమాలకు పాల్పడినట్లయితే, ఎన్నికల రూల్స్కు విరుద్ధంగా ప్రవర్తించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా కఠిన శిక్షలు తప్పవు. అయితే ఈ రోజులలో రాబోయే ఎన్నికలు ఇటు బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్కు కీలకంగా మారబోయే అవకాశం అయితే ఉంది.